Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల్ మహర్షి న్యూమరాలజీ ఆఫీస్లో పిఆర్ఓ. ఈ రోజు మనం babapandurangam గారు world's high paid numerologist, excellent life coach and yoga guru. So sir తో మనము ఆ, కొన్ని డీటెయిల్స్ తెలుసుకుందాము. నమస్తే బాబాజీ, బాగున్నారా?
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world and golden time start now అని కామెంట్ చేయండి.
start.
అనండి, వినండి. కానీ గోల్డెన్ టైం అంటే మీకు గోల్డ్ వాచ్ ఉంది కాబట్టి గోల్డెన్ టైం అంటే లేకుండా అనాలి. మేము అన్నాం కాబట్టి అనుభవించాం. నేనైతే చాలా బాగున్నాను. మీరు కావాల్సింది గారు?
నేను చాలా బాగున్నాను గురుగారు.
వెరీ గుడ్, బాగుంటారు కదా. సూపర్ కొత్త మ్యారేజ్ చేసుకున్న వాళ్ళందరూ బాగుంటారు.
ఎస్.
మీరు కూడా చేసుకోండి అక్టోబర్ ఫస్ట్కి.
సో అక్టోబర్ ఫస్ట్ దాని గురించి చెప్పమంటారా?
చెప్పాలి కదా.
ఓకే, then October first కి మనకి సార్ మనకి బెస్ట్ మ్యారేజ్ చేస్తారు. Best marriage for excellent life. So దాని ప్రైస్ ఇప్పుడు ఓన్లీ ఎవరు చేసుకోవాలంటే ఫ్యామిలీలో హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ, లేకపోతే మీ ఫ్యామిలీలో గొడవలు జరిగినా కానీ, లేకపోతే ఫైనాన్షియల్గా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీరు బెస్ట్ మ్యారేజ్ చేసుకోవచ్చు.
అంటే ఎవరు చేసుకోవాలి బెస్ట్ మ్యారేజ్ కరెక్ట్? అంటే పెళ్ళయి ఐదారు పది సంవత్సరాల నుంచి పిల్లలు లేకపోతే కూడా చేసుకో.
పిల్లలు లేకపోయినా ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీ ఒకవేళ మీ డేట్ బాగాలేకపోతే ఇవన్నీ ప్రాబ్లమ్స్ జరుగుతాయి.
ఓన్లీ భారతీయులకైనా లేకపోతే విదేశీయులకైనా?
ఫారెనర్స్ కూడా మేము చేస్తాము best marriage for excellent life.
ఆన్లైన్లో ఉంది.
ఆన్లైన్లో ఉంది, ఆఫ్లైన్లో మేము ఇక్కడ శుభం ప్యాలెస్లో చేస్తాము, సార్ చేస్తారు. సో దాని ప్రైస్ ఇప్పుడు ఓన్లీ సిక్స్టీ నైన్ థౌసండ్ అంటే అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇండియన్స్కి ఉంది, తొంభై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫారినర్స్కి ఉంటుంది ప్రైస్.
ఇది ఇప్పుడు ఆల్రెడీ వీడియో చూసేది మార్చి ఇరవై ఆరు, ఇంకా మూడు రోజులు ఉందనుకోండి.
ఎస్, దాని తర్వాత మళ్ళీ ప్రైజెస్ మీకు తొంభై ఆరు వేలకు పెరిగిపోతుంది. సో అందరి అందరు గోల్డెన్ ఆపర్చునిటీ ఉంది, దాటిపోతుంది.
ఇంకా ఫారిన్ వారికి లక్ష దాటిపోతుంది.
సో అందరూ ఒకసారి ఇది ప్రైస్ గురించి డిస్కస్ చేసుకొని మీరు ఏదైనా మంచి డిసిషన్ తీసుకోండి.
గోల్డెన్ ఆపర్చునిటీ, ఎందుకంటే మేము గ్యారంటీలు వారంటీలు ఆల్రెడీ పది సంవత్సరాలు చేసాము, వంద పైన కపుల్స్ చేసాము, మంచి రిజల్ట్స్ వచ్చాయి.
ఎస్, ఇవ్వము. అవును, ఎస్,
సో చాలామంది రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు ఆల్రెడీ.
అవును.
ఇంకా నెక్స్ట్ ఏంటంటే
నెక్స్ట్ న్యూమరాలజీ గురించి చెప్పమంటారా?
న్యూమరాలజీ కోర్స్.
ఎస్, న్యూమరాలజీ కోర్సెస్ కూడా మనకి ఎవ్రీ మంత్ ఫస్ట్ కి బ్యాచ్ స్టార్ట్ అవుతాయి. సో దాని ప్రైస్ ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇండియన్స్కి ఉంటుంది, ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫారినర్స్కి ఉంటుంది. సో మీరు ఒకవేళ బెస్ట్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు మీకు ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. సార్ లాగా మనం కోటీశ్వరులు అవ్వచ్చు, ఇంకా లక్కీ నేమ్స్,
న్యూమరాలజీ నేర్చుకుంటే ఇంకా అన్ని తెలుసుకోవచ్చు.
ఎస్, అన్ని డీటెయిల్గా మనకి తెలుసుకోవచ్చు. మనం మన ఫ్యామిలీ మెంబర్స్కి, పిల్లలకి నేమ్స్ పెట్టొచ్చు.
లక్కీ మొబైల్ నెంబర్ వేయచ్చు, లక్కీ వెహికల్ నెంబర్ వేయచ్చు, బ్యాంక్ అకౌంట్ నెంబర్ వేయచ్చు, లక్కీ మ్యారేజ్ చేసి చెక్ చేయొచ్చు,
ఎస్, బిజినెస్ నేమ్స్ కూడా పెట్టొచ్చు. సో అన్ని బెనిఫిట్స్ ఉంటాయి మనకి.
చిల్డ్రన్ నేమ్స్. ఎందుకంటే ఒక క్లయింట్స్కి మన దగ్గరకు వస్తే యాభై వేల నుంచి లక్ష రూపాయలు అవుతుంది.
ఎస్ ఎస్ వాళ్ళ మొబైల్ నెంబర్ తీసుకుంటాము.
ఎందుకంటే ఒక మొబైల్ నెంబర్కి నలభై ఐదు వేలు అవుతుంది.
అవును,
సో అందుకోసమే న్యూమరాలజీ కోర్స్ నేర్చుకోవడం వల్ల చాలా లాభం ఉంటుంది.
ఎస్, చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి డెఫినెట్గా.
ఓకే, ఆఫీస్ టైమింగ్స్ ఏంటి?
ఆఫీస్ టైమింగ్స్ మీకు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఐదు గంటల వరకు కాల్ చేయండి. దాని తర్వాత ఒకవేళ మీకు కాల్ చేయాలనుకుంటే మెసేజ్ సెండ్ చేయండి, మేము డెఫినెట్గా రిప్లై ఇస్తాము.
ఇంకో ఇంకొక డౌట్ కూడా అడుగుతున్నారు, సిక్స్ ట్రిపుల్ నైన్లో మాకు ఏమేమి ప్రొవైడ్ చేస్తారు అని అడుగుతున్నారు.
వాట్సాప్లో సెండ్ చేయండి. ఎస్, అవును,
వాళ్ళకి ఏమేమి ప్రొవైడ్ చేస్తామంటే lucky name, lucky dates, lucky colours, lucky days, lucky direction, lucky signature and birth chart analysis as per numerology.
yes yes,
ఇవన్నీ సిక్స్ ట్రిపుల్ నైన్లో ఉంటాయి. మొబైల్ నెంబర్ ఇవ్వబడదు.
అవును, కొంతమంది అదే డౌట్స్ అడుగుతున్నారు.
బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇవ్వబడదు, వెహికల్ నెంబర్ ఇవ్వబడదు, మ్యారేజ్ డేట్ ఫిక్స్ చేయడం ఉండదు.
ఎస్, అవును.
అవన్నీ మళ్ళీ సపరేట్ ఫీజు.
ఎస్
ఇది మళ్ళీ మళ్ళీ వినండి, ఇది భారతీయులకు మాత్రమే.
ఎస్
తర్వాత విదేశీయులకు పదిహేను వేల తొమ్మిది వందల తొంభై. చాలామంది కింద కామెంట్ చేస్తున్నారు, సార్ మేము అంత ఫీజు పే చేసుకోలేము గురువు గారు అంటే. పే చేసుకునే వాళ్ళే రండి, పే చేసుకోలేని వాళ్ళు మా శిష్యులు ఉంటారు కదా, ముప్పై మూడు రూపాయలు, నలభై ఆరు రూపాయలు అవన్నీ అట్లా పెడతారు వాళ్ళ దగ్గర పోండి.
ఎస్
వాళ్ళు ఇంకా చాలా తక్కువ చేస్తారు. వాళ్ళ దగ్గర పోయి మీరు మా శిష్యులందరూ పదిహేను వందలకే చేస్తారు, రెండు వేలకి చేస్తారు, మూడు వేలకి చేస్తారు. యూట్యూబ్లో వస్తున్నారు, వాళ్ళ దగ్గర పోండి. ఎందుకంటే వాళ్ళు కూడా పని దొరికినట్టు ఉంటుంది, మీరు కూడా సేఫ్ అయినట్టు.
yes
only మీరు అమౌంట్ ఇంత పెట్టగలిగితేనే ఇది యాపిల్ కంపెనీ లాంటిది, నార్మల్ కంపెనీ కాదు కదా, Brand grand.
branded. Yes
ఓకేనా? ఇంకా మళ్ళీ మళ్ళీ మెసేజ్లు పెట్టి సార్ నేను అక్కడి నుంచి వచ్చా, ఈ మధ్యకాలంలో నేను కాకినాడ నుంచి వచ్చా, ఒక ఐదు వందలు తగ్గించండి, వెయ్యి రూపాయలు, ఎందుకు time waste?
yes recent కూడా వచ్చారు
Fixed rate. Apple company ఏమైనా తగ్గిస్తుందా?
తగ్గించారు.
ఏ కంపెనీ తగ్గించదు. ఫిక్స్డ్ రేట్ అంటది, నో బార్గెనింగ్ అంటది.
అవును.
మైండ్ సెట్ అలా చేంజ్ చేసుకోండి. ఎంత ఆలోచిస్తే అంత డబ్బు వస్తుంది. ఏది మనం ఇస్తూ ఉంటే వస్తూ ఉంటుంది. ఓకేనా? ఇది అంతా కూడా మా యొక్క కపిల మహర్షి న్యూమరాలజీ మిషన్ యొక్క డీటెయిల్స్. ఓకేనా?
ఓకే, స్టిక్కర్స్ గురించి కూడా చెప్తారా?
ఇక స్టిక్కర్స్ కూడా చెప్పండి.
ఎస్, ఒకసారి స్టిక్కర్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
చాలామంది ఏమనుకున్నారు, సార్ మీరు నైన్టీన్ నెంబర్ రెడ్ అన్నారు కదా, ఆ nineteen number red all directions, ఇది స్పెషల్గా మీకు ఉత్తర దిశ నార్త్ సైడ్, నార్త్ సైడ్ అనమాట.
అవును.
భార్య భర్తలు బాగుంటారు, allrounder number. Okay,
Okay, next forty six చెప్పండి.
forty six అనేది మొబైల్ నెంబర్కి, ల్యాప్టాప్ ల్యాప్టాప్కి అన్నిటికీ ఉపయోగపడుతుంది అనమాట ఇలా. ఓకేనా?
Okay, next forty one.
next Forty one అనేది two wheeler, three wheeler, four wheeler, cycle కూడా ఉపయోగపడుతుంది.
Okay,
కానీ ఇది పర్మనెంట్ కాదు, ఇది రెమెడీ.
remedy mark.
మీరు లక్కీ వెహికల్ నెంబర్ తీసుకోవాలి.
Okay, next fifteen.
Fifteen అంటే క్యాష్ కౌంటర్కి, బీరువాకి ఇది వాడచ్చు.
Okay, next red ninety.
Red nineteen all డైరెక్షన్లో మనకు మెయిన్ డోర్కి అతికించాలి.
Okay, ఈ ఫోర్ చెప్పండి. వాట్
ఇది మ్యాజిక్ బాటిల్కి, మ్యాజిక్ బాటిల్కి ఇలా పెట్టేసి ఇదిగోండి ఇలా పెట్టేసుకుంటాము. పైన ఇదిగోండి
మీరండి?
ఇదిగోండి ఇలా మ్యాజిక్ బాటిల్కి ఇలా పెడతాము.
Yes
ఓకే, దీని పైన నైన్టీన్, కింద ఫిఫ్టీన్.
yes.
చాలా పవర్ఫుల్ అన్నమాట. ఇంకా ఏమన్నా జబ్బులు ఉంటే లవంగాలు వేసుకోండి. ఓకేనా? సో ఇట్లా ఇంకే అది ఇవన్నీ మ్యాజిక్ బాటిల్కి సంబంధించినవి.
Next forty six. ఇది ఒకటి, ఇది వాటర్ బాటిల్. ఓకే,
ఓకేనా? రైట్.
నెక్స్ట్
ఇది ఫార్టీ సిక్స్ చాలా పవర్ఫుల్ అనమాట. ఎంతో సమస్యలతో ఉంటే మీ సీట్కి బ్యాక్ సైడ్ మీ ఆఫీస్లో కానీ మీ బిజినెస్ ప్లేస్లో కానీ మీకు ఏదైతే ఇల్లు అమ్ముతలేదు, మీ పిల్లలకి పెళ్ళి అవుతలేదు, ఏదో అన్ని సమస్యలు మీకే ఉన్నట్టున్నాయి కాబట్టి ఇది మీకు మంచిగా ఎప్పటికి కనిపించేటట్టు పెట్టుకోండి.
okay
ఇప్పుడు నేను లిఫ్ట్ వెళ్తుంటా, ఒకసారి లిఫ్ట్ స్టక్ అయిపోతుంది, లిఫ్ట్కి పెట్టినాను పెద్ద నెంబర్ మా లిఫ్ట్కి పెట్టినాను.
okay
ఎందుకంటే ఆ ఏరియాలో లిఫ్ట్ ఉండదని అంతకుముందు ఇరవై సంవత్సరాల నుంచి ఈ బిల్డింగ్లో ఉంది. పెట్టినప్పటి నుంచి టక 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 అందరూ పుట్టగొడుగులాగా ఎగిరిపోతున్నాడు. సో ఇది పెట్టినా. సో ఈ విధంగా ఇవన్నీ కలిపితే మీకు మనకు ఇవన్నీ కొరియర్ సర్వీస్ లేదు.
కొరియర్ సర్వీస్ అయితే లేదు,
ఇవన్నీ కూడా మీకు థౌజండ్ రూపీస్లో వస్తాయి,
ఆఫీస్కి వచ్చి తీసుకోవాలి మీరు.
త్రిబుల్ నైన్, ఓకేనా?
ఎస్.
అది ఇది మొత్తం ఏదైతే ఇప్పటి వరకు మా సంస్థకు సంబంధించిన చెప్పాను. ఇక మెయిన్ టాపిక్ ఏంటి,
మెయిన్ టాపిక్ ఏంటంటే ఈరోజు బర్రెలక్క గురించి తనది ప్రీ వెడ్డింగ్ షూట్ జరిగింది అన్నారు.
కర్ణె శిరీష ఆమె పేరు, కర్ణె శిరీష.
ఎస్, ఓకే,
ఇక ఫోటోలన్నీ వైరల్ అవుతున్నాయి, వీడియోలన్నీ వైరల్ అవుతున్నాయి.
అవును. ఎస్, సో తన గురించి చెప్పండి.
కానీ ముందుగా మనం ఏం చేయాలంటే ఆల్ the best, దీర్ఘ సుమంగళి భవ, విజయ భవ, అఖండ విజయ ప్రాప్తిరస్తు, అష్టేష్మస్తు, శ్రీరస్తు, శివమస్తు, తదాస్తు అని చెప్తున్నాం.
yes ఎస్,
ఎందుకంటే మళ్ళీ వీడియో చూసిన తర్వాత ఏమేమో జరుగుతాయి కాబట్టి ముందే ఆల్ the best అని చెప్తున్నాం.
అవునవును.
మేము ఇవన్నీ ఏం క్యాలిక్యులేషన్ చేయలేము. ఏ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే దీర్ఘ సుమంగళి అంటాం, ఆల్ the best. అబ్బాయిలకు తెలియదు, అమ్మాయిలకు కూడా వస్తాయి. సో ఇవన్నీ దీవిస్తాం అదే గురువుగా. అయితే నిజంగా మనం చేసుకునే పెళ్లిలో ఏమేమి చూసుకోవాలి, మ్యారేజ్ చూసుకోవాలి.
ఓకే
మ్యారేజ్ డేట్ బాగాలేకపోతే ఆల్రెడీ ఒక వీడియో చేసింది బర్రెలక్క. ఏం చేసిందంటే, నాకు చాలా హ్యాపీగా ఉంది కానీ భయం అవుతుంది నాకు. మా తల్లిగారింట్లో ఉన్నప్పుడు నేను పది గంటలకు లేచినా, పదకొండు గంటలకు లేచినా, ఏం చేసినా, మా అమ్మ మీద కోపం చేస్తున్నా, మా అమ్మ ఏమనేది కాదు, కానీ మా అత్తమ్మ అలా చూసుకుంటుందా, మా ఆయన అలా చూసుకుంటుందా, నేను అనుకుంటాను మంచిగా చూసుకుంటా అని అనుకుంటా, కానీ లైఫ్ ఎట్లుంటుందో అని ఇప్పుడే మొత్తం టెన్షన్ అవుతుంది.
ఓకే, <laughs> చెప్పండి.
ఎందుకు టెన్షన్ అవుతుందంటే, అంటే కొన్ని జరగబోయేటి ముందే గమనిస్తారు. ఎవరికైనా సిక్స్త్ సెన్స్ ఉంటుంది కదా, కానీ మీరు గమనించిన కొన్ని నిజాలే.
ఎస్,
ఆమె భయం కూడా పుట్టింది. చాలామంది ఏం చేస్తున్నారు, అమ్మా మా ఉద్యోగుల కోసం మీరు ఏదో పోరాడినారు వీరమంతా అని అనుకుంటుంది, మీకోసం మేమంతా రాష్ట్రం, తెలుగు రాష్ట్రం, వేరే రాష్ట్రాల నుంచి, వేరే దేశాల నుంచి కూడా మేము వచ్చినాము, లాయలు కూడా వచ్చినాము, మీకోసం నెల రెండు నెలలు తిరిగినాం, సడన్గా పెళ్లి చేసుకుంటే అంటే పెళ్లి చేసుకోవద్దా అమ్మాయి, అలానే ఉండన్నా పెళ్లి చేసుకుంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, సో టైం కూడా తీసుకుంటారు.
అవును.
సరే పెళ్లి చేసుకోవడం మంచిదే, కానీ మంచి డేట్లో చేసుకుంటే చాలా మంచిది.
ఎస్,
ఆయన పుట్టి ఆయన పుట్టింది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది.
ఓకే, ఫిబ్రవరి ఇరవై ఎనిమిది.
ఇప్పుడు పెళ్లి జరిగేది బర్రెలక్కదే కాదు, ఈరోజు చాలా ముహూర్తాలు ఉన్నాయి.
Okay, twenty eighth.
ఈ ఇరవై ఎనిమిదో తారీఖు చాలా మంది పెళ్లి చేసుకుంటున్నారు నవవధువులు.
ఓకే
ఎందుకంటే ఏప్రిల్ నెల వరకు ముహూర్తాలు అయిపోతాయి, మళ్ళీ అక్టోబర్ నవంబర్ వరకు లేవు అనేది ఆస్ట్రాలజీ చెప్పేసింది. ఇంకా హడావిడిగా హడావిడిగా మొత్తం చేసుకుంటున్నారు.
okay
మళ్ళీ శ్రావణ మాసంలో ఉన్నాయేమో అట్లా చేసుకున్నాను. కాబట్టి ఇక్కడ నేను మొదటి నుంచి చెప్పేది ఏంటంటే, ఎస్ అనేది మూడు నెంబర్ కలిగి ఉంటుంది,
ఓకే
వి అనేది ఆరు నెంబర్ కలిగి ఉంటుంది. సో ఎప్పుడైనా సరే భార్యాభర్తలలో పేరులో ఫస్ట్ ప్లాట్ఫామ్ లెటరు ఫ్రెండ్లీ ఉండాలి. ఫ్రెండ్లీ అంటే స్నేహితులుగా ఉండాలి.
ఓకే,
ఇప్పుడు నాకు ఆలోచిస్తూ అడుగుతాను, ఈ మూడు నెంబర్ అంటే దేవతల గురువు,
అవును.
ఆరు నెంబర్ అంటే రాక్షసుల గురువు.
రాక్షసుల గురువు కాదు, మరి ఫ్రెండ్స్ అయితే కాదు.
ఇద్దరు ఫ్రెండ్సా? ఫ్రెండ్స్ అయితే కాదు, వీళ్ళ సైన్యం ఎప్పుడు కొట్టుకుంటుంది, వీళ్ళు ఏం కొట్టుకోలేరు. కానీ కానీ అంత మంచి కాంబినేషన్ కాదు. చాలా మంది కూడా ఎందుకంటే నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, ఎగ్జాంపుల్ చెప్తే మీకు అర్థమవుతుంది.
Yes.
మా పెద్దనాన్న పెద్దనాన్న వాళ్ళ బిడ్డ, ఆమె పేరు వసంత, ఇప్పుడు దొంగకొండలో ఉంటారు వాళ్ళు.
ఓకే. Okay.
వసంత గారు మా చిన్నప్పుడు మేము అక్క అంగన్వాడీ స్కూల్ కదా ఆమె నడిపేది. తర్వాత వాళ్ళు ఒక కూతురు, ఇద్దరు అబ్బాయిలు. ఆమె పేరు వసంత. మా ఇంట్లో ఫస్ట్ ఆడపడుచు ఆమె. దాని తర్వాత వాళ్ళ భర్త పేరు సిద్ధరాములు. భర్త పేరు ఏం పేరు?
Siddharamu.
సిద్ధరాములు. బాగా గుర్తుంచుకోండి, ఇది రియల్గా జరిగింది దోమకొండలో, మా ఇంటి పక్కనే, మా పెద్దనాన్న కూతురు సిద్ధరాములు.
Okay. Okay.
అంటే వసంత అనే పేరు ఏంటిది? వి.
ఇవాళ అగైన్ సిక్స్ నెంబర్ అవుతుంది.
సిద్ధ సిద్ధరాములు అంటే ఏంటిది?
ఎస్, త్రీ నెంబర్ అంటారు.
త్రీ అండ్ Six అంటే లైఫ్ బాగానే ఉంది, బాగా డబ్బులు సంపాదించారు, పేరు వచ్చింది, బిల్డింగ్ కట్టినారు, అన్నీ అయిపోయింది.
ఇది six. Yes, three and six అంటారు. ఓకే.
సడన్గా ఒక ఐదారు సంవత్సరాల క్రితము మా ఊరు నుంచి బేసిక్ అని కామారెడ్డికి వెళ్ళే రోడ్లో ఒకరోజు సడన్గా యాక్సిడెంట్ జరిగింది.
ఓకే, వీళ్ళకి.
ఎవరికి? సిద్ధరాములు.
ఓకే.
సో ఆ యాక్సిడెంట్లో ఆయన మరణించింది.
అవును.
మిమ్మల్ని ఎవరిని భయపించడం కాదు, ఇట్లుంటాయి కాంబినేషన్స్.
Yes yes. Okay.
ఇంకా చాలా మందికి ఏం తెలుసు అంటే, అరే ఎప్పుడైనా కొట్లాడుకుంటా ఏం చెప్తున్నా, తలకాయ ఉందా, ఎర్ర చొక్క తల చొక్క ఎర్రగడ్డ అన్నది కాకుండా కాదు.
Yes.
నేను చెప్పేది ఏంటంటే సొంతం మా ఇంట్లో జరిగింది ఇది. నేను న్యూమరాలజీలోకి వచ్చిన తర్వాత నాకు తెలుసు. తర్వాత ఇంకోటి కూడా వాళ్ళ మ్యారేజ్ డేటు నాకు గుర్తులేదు కానీ ఏడు పదహారు ఇరవై ఐదో తారీఖులో ఉంది. ఇది ఇరవై ఐదు ఏడు పదహారు ఇరవై ఐదు అనేది వైరాగ్యం, వైరాగ్యం.
Okay. Bye.
So తెలిసిందిగా.
Yes, అవును.
సో ఇట్లా నేను చెప్పేది ఇప్పుడు అయ్యో శుభమా అని బర్రెలకు మ్యారేజ్ చేసుకుంటే అన్ని యూట్యూబ్ ఛానల్ వాహా ఓహో అని చెప్తుంటే వాళ్ళకేం తెలుసా? వాళ్ళకి ఏం తెలుసు? న్యూమరాలజీ తెలుసు వాళ్ళకేమన్నా? నేను అనుభవించిన, నేను డైవర్స్ పొందినా కాబట్టి, అమ్మాయి జీవితం రేపు బాగుండాలి కాబట్టి నేను అంతకుముందు కూడా వీడియో చేశా.
అవును.
ఆమె ఆయన ఆమె మొబైల్ నెంబర్లో ఫార్టీ ఎయిట్ నెంబర్ వచ్చింది. మంచిదిగా అమ్మ సొసైటీ నెంబరు వచ్చి ఇక్కడ మేము నలభై నలభై ఏడు వేలు అమ్ముతుంటాము, మీరు వచ్చి వస్తే మేము ఫ్రీగా ఇస్తామని చెప్పినాము, కానీ ఇంతవరకు రాలే. ఆ వీడియో ఆమె దగ్గరికి వెళ్ళలేదంటుంది. సరే ఏదేమైనా సరే. సో ఇప్పుడు ఈ మ్యారేజ్ డేట్లో కూడా నేను ఎప్పుడు కూడా ఏం చెప్తానంటే ఒకటి పది పంతొమ్మిది అనేది మంచి తారీఖు.
ఎస్.
అవును.
ఈ మొత్తం కూడితే ఇప్పుడు అక్టోబర్లో వస్తుంది, లేకపోతే జనవరి అయిపోయింది కదమ్మా, జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు.
అవును. జనవరి ఇరవై నాలుగు.
సో ఇది మంచి marriage date.
Okay.
One plus one plus two plus two plus four.
Four.
So ఒకటి ఒకటి వన్ కదా, ఇవి రెండు, ఇవి ఎనిమిది, సో ఇది పది.
టెన్. అవును. పది total.
So one and one super code అంటారు.
ఓకే.
సో అలా చేసుకుంటే ఆమెకు రాజకీయ భవిష్యత్తు కూడా చాలా బాగుంటుండే. ఈ నిర్ణయం ఏదో జనవరిలో, ఇప్పుడు ఎట్లాగో మూడు నెలలు కదా, ఎలక్షన్ అయిపోయినాయి నవంబర్లో, మరి ఇంత లేటుగా ఎందుకు నిర్ణయం చేసుకున్నావు?
ఓకే. హ్మ్. అవును. ఎస్.
నువ్వు ఎట్లాగో పెళ్లి చేసుకుని ఉంటే జనవరిలో నన్ను కలిసేది ఉంటే కదా, ఆ ఆలోచన లేదేమో మనకి. సరే, మొత్తం మీద అయితే ఈ జనవరి దాటిపోయింది.
అవును.
మరి ఆ దాటిపోయిన తర్వాత మార్చిలో కూడా ఒకటి పది పంతొమ్మిది ఉన్నాయి కదమ్మా, మార్చిలో కూడా ఉన్నాయి కదా.
హ్మ్. మార్చ్‌లో చేసుకోవాల్సింది అంటారు.
మార్చిలో చేసుకుంటే ఎంత బాగుంటుంది. ఇదిగోండి, ఒకటి మార్చి కావచ్చు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు.
ఓకే. మార్చ్.
సో ఇది ఎనిమిది, ఇది నాలుగు, ఇది కూడా పన్నెండు వస్తుంది.
ఓకే. పని.
సో వన్ అండ్ త్రీ ఇది కూడా మంచిదే, అంటే దానంత మంచిది కాదు.
హ్మ్. కానీ బెటర్ అంటారు.
ఇది ఫస్ట్ క్లాస్ అయితే ఇది సెకండ్ క్లాస్, అది గోల్డ్ అయితే ఇది సిల్వర్.
ఓకే. ఓకే.
కానీ మీరు అంటున్నారు ఏంటంటే ఇది కూడా క్యాలిక్యులేషన్ చేస్తే ఇది పది, ఇది మూడు, ఇది ఎనిమిది, ఇది కూడా అంతే వస్తుంది కదా గురూజీ అనుకుంటారు చాలామంది.
ఏ ఓకే.
సో ఇప్పుడు పదకొండు ప్లస్ ఇది ఇరవై, పది, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి అంటే ఇది వన్, మళ్ళీ మూడు వస్తుంది.
యెస్.
కానీ వస్తుంది, కానీ ఇక్కడ వన్ లేదు ముందట, చంద్రుడు ఉన్నాడు, మరియు ఎయిట్ ఉంది కదా.
హ్మ్. అవును. అవును.
ఈ ఎయిట్ రెండు ఎనిమిది కాంబినేషన్లో ఎప్పుడైతే మొదలవుతుందో జీవితంలో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. మీకు మంచి మంచి ఎగ్జాంపుల్ చెప్తా.
ఓకే.
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు ఎన్టీ రామారావు గారు మే ఇరవై ఎనిమిదో తారీఖు పుట్టాడు.
హ్మ్. ఓకే.
ఆయనకు వన్ నైన్ త్రీ కాంబినేషనే. ఆయనకు లాస్ట్ మూమెంట్లో లక్ష్మీపార్వతి బసవతారకం చనిపోయిన తర్వాత ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు.
అవును.
ఆయన జీవితం అంతా కూడా లక్ష్మీపార్వతి గారు వచ్చిన తర్వాతనే పాడైపోయిందని మీకు అందరికీ తెలుసు. నేను కావడం కాదు, అర్థమైందా?
యెస్. అవును.
ఇరవై ఎనిమిది. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా పద్నాలుగు సంవత్సరాలు అపర కుబేరుగా ఉన్న బిల్గేట్స్కి ఏం తక్కువ, ఏం తక్కువ అండి వాళ్ళకి.
హ్మ్. వెయ్యి.
కానీ లాస్ట్ మూమెంట్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పెళ్ళయింది జనవరి ఫస్ట్కే, వన్ నైన్ సెవెన్ వచ్చింది అండి ఇది.
ఓకే.
కానీ వాళ్ళు
అవును.
చూసారు, ఇరవై ఎనిమిది నంబర్ అనేది చాలా బాగా డబ్బులు సంపాదిస్తారు, బాగా డబ్బులు సంపాదిస్తారు, దాంట్లో తిరిగి లేదు.
హ్మ్. ఓకే.
కానీ ఫ్యామిలీ నో సెట్.
హ్మ్.
ధీరుభాయ్ అంబానీ ఇరవై ఎనిమిదే, ధీరుభాయ్ అంబానీ ఇరవై ఎనిమిది. సో కోయిలాబాయిను ఉంది, మరి ధీరుభాయ్ అంబానీ ఉన్నాడా?
లేదు.
లేడుగా అనుభవించడానికి. అంటే ఏదో ఒకటి సంథింగ్ is జరిగిపోతుంది.
problems అరైజ్.
అంతే ఎందుకయ్యా, రతన్ టాటా ఉన్నాడు, ఇరవై ఎనిమిదవ తారీఖు పుట్టాడు డిసెంబర్లో.
హ్మ్. ఓకే.
మరి ఆయన ఎక్కడనో ఒక అమ్మాయిని ప్రేమిస్తే ఆ అమ్మాయి కోసమే వెయిట్ చేశాడు, కానీ మళ్ళీ పెళ్ళి చేసుకోలేదు.
హ్మ్.
చూసారా, సంథింగ్ is జరుగుతూ ఉంది. సో ఇరవై ఎనిమిది అనేది చాలా పవర్ఫుల్ నెంబరే డబ్బు విషయంలో. కానీ మీరు డబ్బు బోర్డు నచ్చ వస్తాయి కావచ్చు ఫ్యూచర్లో, కానీ సమస్యలు మాత్రం చాలా.
హ్మ్.
ఇంకో విషయం కూడా చెప్తా, మా చిన్న చెల్లె ఇరవై ఎనిమిదవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఎనిమిదిలో జరిగింది. పెళ్ళైన తర్వాత ఐదారు సంవత్సరాలు పిల్లలు లేదు. మరి మళ్ళీ వాళ్ళకు బెస్ట్ మ్యారేజ్ చేస్తే ఫస్ట్ పాప పుట్టింది.
హ్మ్. ఓకే.
అంటే బెస్ట్ మ్యారేజ్ కన్నా ముందు ఒక పాప పుట్టింది. అసలు పిల్లలే పుట్టరన్నారు, ఏదో పుట్టింది. తర్వాత నెక్స్ట్ టైం కూడా మళ్ళీ పిల్లలు పుట్టరన్నారు. బెస్ట్ మ్యారేజ్ చేసిన తర్వాత మళ్ళీ పాప పుట్టింది, రియాన్స్ అని పేరు పెట్టాము. ఫస్ట్ టైం ఇష్టమే.
ఓకే.
సో అంటే ఇంకా ఇద్దరు అమ్మాయిలు పుట్టచ్చు, హెల్త్ ప్రాబ్లం ఫేస్ అవుతుంది, ఫైనాన్షియల్ క్రైసిస్ అవుతుంది, ముఖ్యంగా భార్యాభర్తల మీద గొడవలు అవుతాయి.
హ్మ్. గొడవ. ఓకే.
సో ఇది నేను చెప్పేది ఏంటంటే, పాపం కర్ణ శిరీష్ గారు జీవితంలో ఆల్రెడీ ఎందుకు చెప్తున్నానంటే, ఆమె ఆల్రెడీ ఒకసారి విడాకులు తీసుకుంది నాలాగా, మళ్ళీ తెలిసి తెలియకుండా ఈ మ్యారేజ్ డేట్ తెలవకుండా చేసుకుంటుంది.
అవునన్నారు కదా!
కాబట్టి నేను ఈ సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా అలా డిసైడ్ చేసేసుకున్నాను. నా వీడియో చూస్తే ఏమి వాళ్ళు పోస్ట్ పోన్ నేను చేసుకోవట్లేదు, నాకు తెలుసు.
చేసుకోండి.
ఎందుకంటే వాళ్ళు చెప్పేది వాళ్ళకి ఇంకా ఈ సబ్జెక్ట్ గురించి అర్థం కాదు.
హ్మ్.
ఎప్పుడు అర్థమవుతుందంటే వాళ్ళు ఫేసింగ్ ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు, పెళ్ళై పిల్లలు పుట్టనప్పుడు, ఏదైనా ప్రాబ్లం వచ్చినా, హెల్త్ ప్రాబ్లం వచ్చినా, మ్యారేజ్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా అప్పుడు ఈ వీడియో వాళ్ళకు గమని గమనింపు వస్తుంది.
హ్మ్. అబ్జర్వ్ చేస్తారు. అవును.
వీళ్ళనే కాదు, ఈ మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో భారత బోల్డ్ అని వివాహ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి.
ఓకే.
వాళ్ళందరికీ అలా జరుగుతుంది అంటే వెయిట్ అండ్ సీ. ఎందుకంటే నాది ఇంకోటి, ఈ రెండు వేల ఇరవై నాలుగులో రేషియో ఎలా జరిగిపోయిందంటే, వివాహాలు జరగడం ఎంత ఫాస్ట్గా జరుగుతున్నాయో విడాకులు అంత ఫాస్ట్గా, డెబ్బై మంది విడాకులు తీసుకుంటున్నారంట ప్రపంచవ్యాప్తంగా వందకి.
హ్మ్.
అంటే రోజు రోజు పెరిగిపోతుంది.
పెరిగిపోతుంది. రేట్స్ పెరిగిపోతుంది. డివోర్స్ రేట్స్.
ఇంకోటి, ఈ సంవ ఈ సంవత్సరమే మన ఉగాది సందర్భంగా క్రోధి నామ సంవత్సరం.
క్లోజింగ్.
పేరు పేరే క్రోధి.
<chuckles>
ఆల్రెడీ నేను ఫస్ట్ జనవరి ఫస్ట్లోనే చెప్పిన.
హ్మ్.
ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎంత మంచోళ్ళను కూడా ఎంత మంచోళ్ళను కూడా ఆ శని దృష్టితో బ్యాడ్ నేమ్ చేస్తుంది. బాగా గుర్తుంచుకోండి మీరు, ఎంత మంచోళ్ళు ఉన్నా సరే.
ఈ ఇరవై ఎనిమిది అనేది చాలా చాలా ప్రాబ్లమేటిక్ తయారు చేస్తుంది. సో అందుకోసమే బాగా గుర్తుంచుకోండి, మంచిగా ఆ శని మహారాజుకి నమస్కారం పెట్టండి, ఎందుకంటే ఆయన బ్లెస్సింగ్ చేస్తే అన్ని జరిగిపోతాయి. ఆరోగ్యం అయితే చాలా ఇబ్బంది జరుగుతుంది. సో నాకు తెలుసు, ఎందుకంటే నేను అనుభవిస్తున్నాను కాబట్టి. హెల్త్ ప్రాబ్లం నాకు జనవరి ఫస్ట్ నుంచే ఓ ఫుల్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పటికీ మూడు నుంచి ఏదో ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది. సో అందుకోసం ఆరోగ్యం, ఆర్థికం, ఫైనాన్షియల్గా, రిలేషన్గా ఈ సంవత్సరం అందరు చిన్న చిన్న వాళ్ళకి కాదు, అటు సీఎం లెవెల్లో ఎప్పుడైనా అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ చేస్తాను, అరెస్ట్ చేశారుగా అందరినీ.
చేసుకుంటాం.
సో జాగ్రత్తగా ఉండండి. సో మొత్తం మీద అయితే నేను చెప్పేది ఏంటిదన్నా, కర్ణ సురేష్ గారికి మళ్ళీ ఆల్ the best చెప్తున్నా.
ఏం
ఇక్కడ ఏమైతే లోపాలు ఉన్నాయో అవి చెప్పాము అంతే.
ఎస్
ఏదో వ్యక్తిగతంగా అయ్యో మా మీద ట్రోల్ చేయడానికి కాదు, ఏం కాదు.
ఎస్
సబ్జెక్ట్ నా పే నా పేరే babapandurangam యోగాచార్య న్యూమరాలజిస్ట్, అందుకోసం నేను చెప్తున్నా. నా పని నేను చేసుకుంటూ పోతున్నా. ముందే చెప్పొచ్చుగా అని అనుకుంటున్నా అన్నమాట. వా జగ్గు వాస సర్జరీ అయింది, ఇట్లా అవుతుంది, అది దాంట్లో ఇట్లా ఉంది, ముందే చెప్పొచ్చుగా అంటే, ముందే చెప్పాడంటే నాకు అట్లా జరుగుతుందని నాకేమైనా ఇన్ఫర్మేషన్ అందిందా? మాకు కొన్ని తెలుస్తున్నాయి కాబట్టి అది చెప్తున్నాం ముందే. నిహారికది మేము పెళ్ళి జరిగే వారం రోజుల ముందే చెప్పా. మరి ఎవరు చూసిండ్రు, ఎవరు పట్టించుకున్నారు? డైవర్స్ అవుతుందని చెప్పిన, అయినా కాలేదా? అంతే. అదేనా ఇప్పుడు వీడియో ఉందా యూట్యూబ్ ఛానల్ మాది ఏం చేసినారు, అది హ్యాక్ చేశారు, హ్యాక్ చేసి తీసేసినారు. అట్లా చాలా చెప్పినాము. మీరు చూసినప్పుడు ఆ వీడియో ఉండకపోవచ్చు. సో అందుకోసమే సత్యం అనేది ఏంటంటే numbers are very powerful. నంబర్స్ని love చేయండి, ఈ నంబర్స్ని ఉపయోగించుకోండి, చాలా ఫాస్ట్గా ఎదగండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న ఆల్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. గోల్డెన్ టైం స్టార్ట్ now అనండి, వినండి, కనండి, అనుభవించండి. ఇంకేమన్నా డౌట్ ఉందమ్మా రమేష్ గారు?
అంతే గురుగారు, ఇంకేం ఇంకేం లేదు.
ఇంకేం లేదు కదా, ఇప్పుడు అర్థమైందా మీకు?
సో ఈమె ఫ్యామిలీలో డెఫినెట్గా ప్రాబ్లమ్స్ అరైజ్ అవుతారు అంటారు ఫైనల్గా.
ఎందుకంటే ఇరవై ఎనిమిది కదా, అదే ఒకటి మనకు ఒకటి పది పంతొమ్మిది అయితేనేమో ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు.
ఇరవై ఎనిమిది కాదు. బాగుంది. ఓకే
ఎందుకంటే పదో తారీఖులో నరేంద్ర మోడీ గారు అయింది, అది వన్ అండ్ త్రీ వచ్చింది. కానీ ఇది త్రీ ఎప్పుడు కూడా ఫైనాన్షియల్ క్రైసిస్ చేస్తుంది.
చేస్తారు. Okay,
so అదే అట్లా మీరు గమనించండి. రాబోయే రోజుల్లో కూడా ఇంకా మంచి వీడియోలు చేస్తుంటాం. దీనివల్ల మీకు అభివృద్ధి కోసమే తప్ప అనర్థం కోసమే కాదు.
yes, thank you అండి.
Thank you. Happy Bharat, happy Bharat. Thank you, thank you.